రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, లేకపోతే కొన్ని ఎన్జిఓస్ కావచ్చు, లేకపోతే మన పర్మిషన్తో రన్ అయ్యే సీసీఐలు కావచ్చు, ఇవన్నీ ఏ విధంగా పనిచేస్తూ ఉన్నాయి. ఈ రాష్ట్రంలో లక్షలాది మంది పేదల సంక్షేమం, వాళ్ళ అన్నీ ఒక కుటుంబం, ఒక భద్రత, ఒక రక్షణ అన్నీ ఉన్నాక కూడా మనకు వాళ్ళకి ఇంకేదైనా సంక్షేమం కావాలంటే చేస్తున్నాం. మనం తల్లి తండ్రి ఇద్దరినీ కోల్పోయి అనాథలైన పిల్లలకు మనమే లక్షల మందికి చేసే మనం వేలలో ఉండే వాళ్ళను ఎందుకు ఆదుకోకూడదు, ఇంకా బాగా ఏ విధంగా ఆదుకోవచ్చు. ఒక అనాథ మన దగ్గరికి ఏ విధంగా వచ్చినా వారి వారు చేయని తప్పుకో, వారు చేయని పాపాలకే వాళ్ళు అనాథలైనరు కాబట్టి జీవితాంతం వాళ్ళు ఆ విధంగానే మరి ఉండిపోకూడదు. తల్లి తండ్రి లేని అనాథలందరికీ రాష్ట్ర ప్రభుత్వమే తల్లి తండ్రి అయి వాళ్ళ ఇంకో కుటుంబం ఏర్పరచుకునే వరకు మనం తోడుగా ఉందాం. దానికి కావాల్సిన మరి ఒక ప్రణాళికను మీరు తయారు చేయండి. ఏం చేయడం ద్వారా వాళ్ళ జీవితాల్లో కొత్త వెలుగు మనం తీసుకురావచ్చు అని చెప్పి చాలా పెద్ద కమిటీని, రాష్ట్రం వచ్చిన తర్వాత నాకు తెలిసి ఇంత పెద్ద క్యాబినెట్ సబ్ కమిటీ లేదు, చాలా పెద్ద కమిటీని ఇచ్చారు.